దాన్ని తీసుకొచ్చి అసలు అమరావతిలో లింకప్ చేయడం ఒక దరిద్రం, అమరావతి గురించి అలాంటి నీచ సంబోధన మరొక దరిద్రం, దాన్ని కవర్ చేసుకుని వచ్చేటందుకోసం అని చెప్పేసి చిత్ర విచిత్రమైనటువంటి రూట్లోకి పోవడం మరొకటి. ఇప్పుడు వీళ్ళు అనేటటువంటి పాయింట్ అక్కడోళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు, ఇది అనవసరమైనటువంటి వ్యాఖ్యలు, మళ్ళీ దీన్ని ఇంకొంచెం రాజేసేటటువంటి వ్యాఖ్యలు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
రెండవది దీన్ని ఖండించడం. ఒక ఆస్పెక్ట్లో వీళ్ళు చేసింది కరెక్ట్, ఏది
హ్మ్. హ్మ్.
సాక్షి కార్యాలయాల మీద దాడిని తప్పు పట్టడం వరకు తప్పు లేదు. ఎందుకంటే నీకు నిరసన అనేటటువంటి దానికి కార్యాలయాల మీద దాడి చేసేటట్టయితే ఇదివరకు jagan మీదన ఎన్ని రకాలైనటువంటి దుర్భాషలు రాసుకొచ్చారు.
అవును.
డైరెక్ట్గా వెళ్ళి విజయసాయిరెడ్డి విదేశాలకు వెళ్ళి డ్రగ్స్ని కొని డబ్బులు ఇచ్చి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి తీసుకుంటే ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ఊరు వాడు అమ్ముతాడని రాయలేదు. అది అంతకంటే నీచాతి నీచమైన తప్పుడు వార్తలు ఇంకేమైనా ఉన్నాయా?
హ్మ్.
అట్లాగే రెండు మూడు డ్రగ్స్కి సంబంధించినటువంటి ఎన్ని రాసుకొచ్చారు.
ఎందుకు పవ ప పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ గా హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది వాలంటీర్ల వల్ల అన్నారు కదా!
వాలంటీర్లు తీసుకెళ్లి ఒంటరి మహిళలందరినీ అవమానించినట్టే కదా ఆ రోజున.
డైరెక్ట్ డైరెక్ట్ గా అన్నారు ఆయన.
ఒంటరి మహిళల్ని కనిపెట్టి వీళ్ళు డేటా అంతా వైసీపీ వాళ్ళకి ఇస్తే వైసీపీ వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్ళి ఎవరిని కొట్టి రాలేదే అక్కడ, లేదా దాని మీద డిబేట్లు పెట్టారే టీవీ ఛానళ్ళు, అప్పుడు ఆ టీవీ ఛానళ్ళ మీద కేసులు పెట్టలేదే, యాంకర్లని వీళ్ళందరినీ పెట్టుకురాలేదే.
ఇంకా కొంతమంది జనసేన నాయకులు అప్పుడు వాలంటీర్లు కొట్టారు, మీకు గుర్తుందో లేదో. అప్పుడు వాలంటీర్ల దగ్గర ఆ డాటా లాక్కున్నారు, ఆ చేతిలో ఆ ఫోన్లో లాక్కున్నారు అప్పుడు, మీకు ఎందుకు ఇవ్వాలి డేటా అని.
అవును, కాబట్టి అంటే ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే